కొండా సురేఖ వ్యాఖ్యలపై చట్టపరంగా పోరాడతా, సారీ చెప్పినా వెనక్కి తగ్గేది లేదంటున్న నాగార్జున. మా సభ్యులపై దుర్మార్గపు మాటల దాడిని వ్యతిరేకిస్తాం, కొండా సురేఖ వ్యాఖ్యలకు చాలా బాధపడ్డానన్న చిరంజీవి. ఎవరిపై వ్యక్తిగత ద్వేషం లేదు, అనుకోకుండా మాట జారానన్న కొండా సురేఖ. డిజిటల్ కార్డుల కోసం సర్వే ప్రారంభించిన సీఎం రేవంత్, ఇవాల్టి నుంచి ఈ నెల 7 వరకు వివరాల సేకరణ. ఇప్పటి వరకు రైతు రుణమాఫీ ఎందుకు చేయలేదు? కాంగ్రెస్ సర్కార్పై హరీష్ రావు ధ్వజం. సీఎం రేవంత్ రెడ్డి ఏకపక్ష నిర్ణయాలు సరికాదు, పేదల ఇళ్ల కూల్చివేతపై కిషన్ రెడ్డి ఫైర్. సచివాలయంలో సీఎం చంద్రబాబు సమీక్ష, నెలవారీ గ్రీవెన్స్ల పరిష్కారంపై రివ్యూ. సాయంత్రం 4 గంటలకు పవన్ బహిరంగ సభ, వారాహి డిక్లరేషన్ ప్రకటించనున్న జనసేనాని. ఈ నెల 10న ఏపీ కేబినెట్ సమావేశం, అమరావతి, పోలవరంపై కీలకంగా చర్చించే అవకాశం. రేపు రైల్వే ప్రాజెక్టులపై కీలక సమావేశం, లోక్సభ, రాజ్యసభ సభ్యులతో భేటీ కానున్న రైల్వే జోనల్ మేనేజర్. ఎట్టకేలకు దిగొచ్చిన విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, తొలగించిన ఉద్యోగులను విధుల్లోకి తీసుకునేందుకు అంగీకారం. మాజీ క్రికెటర్ అజారుద్దీన్ కు ఈడీ నోటీసులు, హెచ్సీఏలో జరిగిన అక్రమాలపై ఈడీ ముమ్మర దర్యాప్తు. జానీ మాస్టర్కు మధ్యంతర బెయిల్, ఈ నెల 6 నుంచి 10 వరకు బెయిల్ మంజూరు చేసిన ధర్మాసనం. లడ్డూ కల్తీ వ్యవహారంపై నేడు సుప్రీంకోర్టులో విచారణ, మధ్యాహ్నం విచారణ చేపట్టనున్న న్యాయమూర్తి. ఢిల్లీ పోలీసుల దూకుడు, 2000 కోట్ల విలువైన డ్రగ్స్ సీజ్. తెలంగాణకు నేడు వర్ష సూచన, 9 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. వియత్నాంలో బర్డ్ ఫ్లూ కలకలం, 47 పులులు, 3 సింహాలు మృతి. ఒక్కసారిగా కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు, పశ్చిమాసియాలో యుద్ధం కారణంగా నష్టపోతున్న పలు రంగాల షేర్లు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు ప్రారంభం. అంతరాలయ దర్శనాలు రద్దు చేసినట్టు అధికారుల వెల్లడి. తిరుమలలో రేపటి నుంచి శ్రీవారి బ్రహ్మోత్సవాలు. రేపు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్న ఏపీ సీఎం చంద్రబాబు. బాసరలో నేటి నుంచి శరన్నవరాత్రి ఉత్సవాలు. ప్రత్యేక ఏర్పాట్లు చేసిన తెలంగాణ సర్కార్. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. 31 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్త జనం.